Same fellow, number 1 bullshit guy. ఒక వాటర్ బాటిల్ తేపో, పావు లీటర్ రే.
హలో.
హలో, నువ్వా కుమారి అంటే?
మీరేనా శ్రీను? అవును.
కూర్చో కూర్చో. ఆ బాబురావు గారు నువ్వు కుమారి 21Fలో ఉంటావు అన్నాడు, నిన్ను చూస్తే 31 టఫ్లో ఉన్నావు.
నువ్వు మాత్రం 40 ఎంలా లేవేంటి?
జోక్ చేసా.
ముందు కాఫీ చెప్పు.
వాడు చెప్పడు.
ముందు నేను ఓకేనా అది చెప్పండి.
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు కాఫీ చెప్పు.
వాడు చెప్పడండి.
మ్యాచ్ ఫిక్స్ అవుతుంటే
వాళ్ళ ఉన్నాడు.
ముందు నేను ఓకేనా కాదు చెప్పండి.
ఓకే చెప్తే గానీ కాఫీ చెప్పవా?
కాఫీ చెప్తాను కానీ ఓకే చెప్పవా?
నాకు అర్థమైంది, నువ్వు పెద్ద పిసినారోడివని. నీలాంటి వాడు నాకు సెట్ అవ్వడు. వస్తా.
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు పెళ్లి చూపుల్లో ఓకే చెప్తావు అని చెప్పి 20 రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని వచ్చాను. ఇక్కడ వాటర్ బాటిల్ 10 రూపాయలు, మొత్తం 30 రూపాయలు ఇచ్చేళ్ళు. గుండంకులు చెప్పాడు కదా డబ్బులు ఎవరికి ఊరికే రావని చెప్పి డబ్బులు ఇచ్చారు.
నీకు జీవితంలో పెళ్లి కాదురా.
అవే.
సరే నువ్వు వెళ్ళు. సరే. హలో,
ఆ కిల్లర్ గాడు హైవే చాయ్ బంకులో కూర్చుని ఉన్నాడన్న.
మేము వచ్చే వరకు వాడు మిస్ కాకూడదు. వాడు గనక మిస్ అయితే నీ ప్రాణాలు లేచిపోతాయి బిడ్డ.
అన్న సరే అన్న. అన్న మనలో వచ్చేలోపు చాయ్ తాగుతానన్నా. ఒక 7 రూపాయలు అంటే గూగుల్ పే చేయన్నా.
అన్నీ గూగుల్ పే చేయమంటారా?
సరే ఫోన్ పే చేయన్నా. అయిపోయావరా, అయిపోయారు నువ్వు, నా నుంచి తప్పించుకోలేవు.
దొరికావురా.
ఎక్కడ్రా వాడు? అదిగోరా అక్కడ. రారా ఏసేద్దాం. ఎక్కడ చచ్చారా? ఎంతసేపు ఇంకా వాడి కోసం ఎంతసేపు వెయిట్ చేయాలి?
వాడు మమ్మల్ని ఉతికేసి వెళ్ళిపోయాడు.
కొట్టాడా? చెత్త నా కొడుకు. వాడేట్రా ఎదురుగా వచ్చి కొట్టే దమ్మున వెనక వచ్చి మటలు చేస్తున్నాడు. అసలు ఎవరా వీడు?